ములుగు జిల్లా ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. నిన్న బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమారి లక్ష్మణ్ బాబు గారు మరి మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీతక్క గారు కేటీఆర్ గారిని శాపిస్తుంది అన్నారు. మరి మొన్న మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చేటప్పుడు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. సరే, ఆ ప్రోగ్రాంకు ఉన్నతాధికారులు పర్మిషన్ ఇవ్వాలి. కానీ ఆ రోజు నైటు పక్కన ఉన్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు, ఇటు పక్కన ఉన్న ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, మరి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర రెడ్కో చైర్మన్ సతీష్ రెడ్డి గారు కూడా మరి ఆ రోజు రాత్రి వచ్చి ములుగు జిల్లా కేంద్రంలో బాస చేసి రేపు ప్రోగ్రామును మరి సక్సెస్ చేయడానికా లేకపోతే ఇక్కడ మరి అల్లరిను క్రియేట్ చేయడానికా మరి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ నైట్ ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించండి. అంటే ఇది కేవలం B R S party working president K T R గారు చేస్తున్న నిర్వాకం ములుగు జిల్లాలో. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఉక్కు మహిళగా ఎప్పుడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయే వ్యక్తిగా సీతక్క గారు ఉన్నారు. సీతక్క గారి మీద ఒక ఫోకస్ పెడితే టోటల్ గా రాష్ట్రంలో తిరగకుండా ఉంటుందనే ఆలోచనతోని టిఆర్ఎస్ పార్టీ జిల్లా క్యాడర్ క్యాడర్కు అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలకు ఒక ఇంటిచ్చి కేటీఆర్ గారు ఇక్కడికి పంపిస్తున్నారు. కాబట్టి సీతక్క గారు మరి నా మీద ఫోకస్ పెట్టింది కేటీఆర్ గారు అనేది మాట్లాడడం జరిగింది. వాస్తవానికి కేటీఆర్ గారిని జిల్లా అధ్యక్షులు యూత్ ఐకాన్ అట. మరి పది సంవత్సరాలు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీలో హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేసి డ్రగ్స్ నడిపించిన వాళ్ళు కూడా యూత్ ఐకాన్ అయితే, మరి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్స్ నియంత్రణ కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడి ఉన్నతాధికారు, పోలీస్ అధికారులు, అదేవిధంగా ప్రభుత్వం కూడా కష్టపడి డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొట్టే విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారిని, సీతక్క గారిని ఏమన్నారు?
అదేవిధంగా యూ మళ్ళీ యూరియా గురించి ఇక్కడ ములుగు జిల్లాలో యూరియా కొరత ఉన్నదని మాట్లాడింది. నిన్న ఉన్నతాధికారులు, అగ్రికల్చర్ అధికారులు నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉంది, ప్రజలకు రైతన్నలకు ఎప్పుడు కావాలనో అప్పుడు మేము యూరియా అందిస్తామని అంటున్నారు. గతంలో ఎప్పుడో జరిగిన ఆ ఫోటోలను వాటిని వీటిని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసుకుంటూ మరి కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం మీద అబాస్పాలు చేయడానికి మరి టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కంకణం కట్టుకున్నారు తప్ప ప్రజలు ఏది కూడా నమ్మద్దు అనేది కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా యూరియా ఫుల్ ఉన్న ఉన్నది, రైతన్నలు కూడా బాధపడవలసిన అవసరం లేదనేది కూడా ఈ మీడియా సమావేశంలో మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ రిజర్వేషన్, నాయన టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు బీసీల గురించి పట్టించుకోలే, రైతుల గురించి పట్టించుకోలే. రెండు లక్షల రుణమాఫీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, పంటకు గిట్టుబాటు ధర కల్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు భరోసా నిధులు మంజూరు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతన్నలకు బోనస్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతన్నలకు పంట నష్టపోతే పరిహారం కూడా అందించనున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మా టిఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో ఒక్కసారి మీరు ఆలోచించాలి. బీసీ రిజర్వేషన్ అన్నారు. బీసీ రిజర్వేషన్ చేసి మంత్రి మండలి సమావేశంలో